Hi hello అందరికీ, welcome back to our channel. అయితే ఈరోజు మనం పరమాన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పర్ఫెక్ట్ కొలతలతో చాలా టేస్టీగా ఉండే పరమాన్నం ఎలా తయారు చేయాలో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. పూర్తి వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి. సో ముందుగా మనం ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకోవాలి. ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకున్నట్టయితే 3 కప్పుల వాటర్ అనేది పోసుకోవాలన్నమాట. సో నేను ఆ రోజు ఎల్లమ్మకు చేశాను కాబట్టి ఉలవలు ఇంకా అనుములు అవి వేసాను అనమాట. సో మీరు వేరే ఏ దేవుడికి చేసినప్పుడైనా ఇవి మాత్రం స్కిప్ చేయండి, ఇవి స్కిప్ చేసి చేయండి, సరిపోతుంది. సో ముందుగా మనం ఇట్లా బెల్లం అయితే మంచిగా తురుముకొని పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా. సో ఇట్లా మంచిగా బెల్లం అయితే చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా కట్ చేసుకొని పెట్టుకోవాలి. సో అందులో వేసినప్పుడు మనం మంచిగా ఫాస్ట్గా ఉడుకుతుంది, ఇది మొత్తం కరిగిపోతుంది అన్నట్టు ఫాస్ట్గా. సో అందుకని చెప్పి సో మనం ఏ దేవుడికి పరమాన్నం ప్రిపేర్ చేసినా కానీ ఇత్తడి గంజిలో చేస్తే చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ రేషన్ బియ్యం అనేవి మొత్తం మెత్తగా ఉడికిపోయింది కదా, చూస్తున్నారు కదా, మొత్తం అయితే ఉడికిపోయింది. మొత్తం ఉడికిన తర్వాతనే మనం బెల్లం అయితే వేయాలి, ఎందుకంటే ముందే బెల్లం వేస్తే అన్నం అనేది ఉడకదన్నమాట. సో ఇక్కడ 3 యాలకులు తీసుకొని మంచిగా దంచుకొని పక్కన పెట్టేశాను అనమాట నేను. సో బెల్లం అయితే ఇక ఇందులోకి వేసేస్తున్నాను చూడండి. మొత్తం బెల్లం అనేది ఇట్లా చిన్న చిన్న తురుముగా చేసుకొని మనం ఇందులోకి వేసుకున్నట్టయితే చాలా ఈజీగా ఉంటుంది మనకి అందులోకి కరగడానికి. సో ఇట్లా లో ఫ్లేమ్ పెట్టుకొని మనం మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇట్లా మిక్స్ చేసుకున్నట్టయితే ఫాస్ట్గా కరిగిపోతుంది బెల్లం అనేది అందులోకి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుతూనే ఉండాలి, ఎందుకంటే అది మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుతూనే ఉండాలి, లేదంటే అక్కడక్కడ తీయగా అక్కడక్కడ టేస్ట్ లేకుండా అట్లా ఉంటుంది అనమాట. అందుకని చెప్పి మనం బెల్లాన్ని అన్నంలోకి మొత్తం కలిసేలాగా కలుపుతూనే ఉండాలి. సో ఈ విధంగా అయితే మనం కలపాలి. సో మనకి ఈ చూస్తున్నారు కదా, మొత్తం అయితే అన్నం అందులోకి బెల్లం మొత్తం కలిసిపోయింది. సో ఇట్లా మనకి పరమాన్నం అనేది ఇట్లా ప్రిపేర్ చేసుకోవాలి. మనకి క్వాంటిటీ అనేది ఇట్లా చూసుకోవాలన్నమాట. సో యాలకులు ఉన్నాయి కదా, అవి మనం మంచిగా ఇట్లా దంచుకొని పొడి అందులో వేసాను చూడండి, పొడి పైన కనిపిస్తుంది. సో అది కూడా మొత్తం మిక్స్ అయ్యేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. బెల్లం పానకం అనేది ఇట్లా మొత్తం పైకి వస్తుంది, బెల్లం అంటే మొత్తం కరిగింది అందుకని చెప్పి ఇట్లా పైకి వస్తుంది. సో మొత్తం మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని మనం లాస్ట్లో పాలు అనేది పోసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మంచిగా చిక్కటి పాలు, ఆవు పాలు లేదా ఏవైనా సరే మనకు పోసుకోవచ్చు దేవుడికి నైవేద్యంగా. సో పాలు అయితే ఈ విధంగా వేసేసుకొని మొత్తం మంచిగా ఇట్లా మిక్స్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకున్నట్టయితే ఇక మనకు పరమాన్నం అనేది రెడీ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, మనం ముందుగా నెయ్యి కానీ ఇంకా డ్రై ఫ్రూట్స్ కానీ అవన్నీ వేసుకోవచ్చు. సో నేనైతే అవన్నీ ఏం వేయలేదు, నార్మల్గా ఇలా పరమాన్నం అయితే ప్రిపేర్ చేశాను. ఇలా చేసుకుంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చినట్టయితే ఇలా ఒకసారి ట్రై చేయండి పరమాన్నం పాలతో ఇంకా బెల్లంతో. మెయిన్లీ రేషన్ బియ్యం తీసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందని నేను అనుకుంటాను. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చు. సో ఇట్లా మంచిగా ప్రిపేర్ చేసుకొని మంచిగా మెత్తగా అనేది ఉడికిందనమాట ఇక్కడ మనకి పరమాన్నం అనేది. సో చూస్తున్నారు కదా మొత్తం ఎంత బాగుందో.
సో ఈ రకంగా చేసుకున్నట్టయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.